మహేశ్వరం మండలంలో మరియు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదని నాగారంకు చెందిన హనుమంత తాండా కాంగ్రెస్ నాయకులు అంగోతు రాజు తెలియజేశారు. డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో 6 గ్యారంటీలు బ్రహ్మాండంగా అమలు జరుగుతున్నాయని, ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండడం మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ అనిత హరినాథ్ రెడ్డి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని గట్టుపల్లి కేసీఆర్ రిసార్ట్స్ లో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈ సమావేశానికి అత్యంత రాజకీయ ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సమావేశంలో పాల్గొన్న రాజు మాట్లాడుతూ మండలంలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని చెప్పారు. వాటి పరిష్కారానికి కృషి చేస్తామని జెడ్పీ మాజీ చైర్పర్సన్ డాక్టర్ అనితారెడ్డి గారు హామీ ఇచ్చినట్టు ఆయన తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. సమాజంలో పలువురు కాంగ్రెస్ నాయకులు తమ తమ గ్రామాల సమస్యలను డాక్టర్ అనితారెడ్డి దృష్టికి తీసుకెళ్లారని రాజు చెప్పారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచి తీరుతామని స్పష్టం చేశారు. దాదాపు 80% పైగా ఫలితాలతో ముందంజలో ఉంటామని కూడా స్పష్టం చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల పరిధిలో గల గట్టుపల్లి గ్రామం వద్ద ఉన్నాము. ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందిన రంగారెడ్డి జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ అనితారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం జరిగింది. ముఖ్యంగా మండలంలో వివిధ గ్రామాల్లో ఉన్న సమస్యలకు సంబంధించి అంతే విధంగా పార్టీ పటిష్టత గురించి కూడా చర్చించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ మనకు అందుబాటులో కాంగ్రెస్ పార్టీ నాగారం చెందిన రాజు ఉన్నారు. రాజు, చెప్పండి, జనరల్గా పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది?
పార్టీ పరిస్థితి బాగానే ఉంది. అదేవిధంగా మా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ మేడం గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడే మా ఊర్లో సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది.
అంటే సమస్యలు అంటే మీ దగ్గర ఏమున్నాయి జనరల్గా మండలంలో కానీ మీ గ్రామంలో కానీ?
అన్ని వివిధ గ్రామాల నుంచి వచ్చారు కాబట్టి వివిధ రకంగా సమస్యలు చర్చించడం జరిగింది. ఇక్కడ మేడం గారితో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, బస్సులు కానీ, మళ్ళీ అనేక విధమైన సమస్యల గురించి చర్చించడం జరిగింది.
అంటే ఇప్పుడు వీటిని మళ్ళీ గవర్నమెంట్కు ఇస్తే పరిష్కరిస్తారా?
మేడం గారు పోయి గవర్నమెంట్ తోటి పరిష్కారం సమస్యని తొలగించడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు మనం ఎలక్షన్లు ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ జరగబోతున్నాయి కదా, ఈ మండలంలో ఎట్లా ఉండొచ్చు?
అవును,
మీ విలేజ్లో కానీ మండలంలో కాంగ్రెస్ పార్టీ?
మండలం లెవెల్ వరకు అయితే చూస్తే కాంగ్రెస్ పార్టీ 80% ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి నాయకత్వం ఎట్లా ఉంది ఓవరాల్గా పరిపాలన?
మా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో చాలా మంచి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మా ముఖ్యమంత్రిని హ్యాండ్సమ్గా చెప్పుకుంటున్నాను నేను చాలా గర్వంగా.
అంటే ఎట్లా?
మేము ముఖ్యమంత్రి సార్ ఇచ్చిన హామీలన్నీ కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా నెరవేరుస్తున్నారు కాబట్టి బీదమైన పరిస్థితి నుంచి మనకు అన్ని విధంగా ఏర్పాట్లు అవుతున్నాయి కాబట్టి సార్ గారికి చాలా ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు ఎలక్షన్లు ఇచ్చిన గ్యారంటీలు హామీలు అమలు అవుతున్నాయా?
అవుతున్నాయి, మెల్లమెల్లగా అవుతున్నాయి. అవి ఎలక్షన్ వరకు మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ అయ్యే వరకు అన్నీ అయిపోతాయి. అవి అన్నీ అయిపోయినాకనే మేము ఎలక్షన్ బరిలో దిగుతాం. అదేవిధంగా మేము గిటంగా ఏదో ఒక స్థానంలో వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు చాలామంది వేరే పార్టీలకు ఇంతకుముందు వెళ్ళారు కదా, వాళ్ళు మళ్ళీ వస్తున్నారా?
అవును,
ఎట్లా వచ్చిండ్రా?
ఇక వేరే పార్టీ వాళ్ళు అంటే మనకు వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళకు మనం ఏమో ఫోర్స్ చేయం వాళ్ళని గిటంగా. ఇక వచ్చినా కానీ మేము అందరితో పాటు కలిసిమెలిసిగా ముందుకు తీసుకెళ్ళే అవకాశాలు విధంగా ఉన్నాయి పార్టీలో.
అంటే ఇప్పుడు ఈ మీటింగ్లో పార్టీస్ గురించి కూడా చర్చించిండ్రా ఈరోజు సమస్యలు?
పార్టీ గురించి అని ఏమి కాదు, ఇది ఊర్ల సమస్యల గురించి అని చెప్పేసి
విలేజ్లో.
విలేజ్
ఓకే, దానికి మేడం ఏమన్నారు?
సీఎం సార్ తోటి నేను పరిష్కారం చేస్తానని చెప్పింది.
ఓకే, ధన్యవాదాలు రాజు గారు.
Thank you.
Cameraman నరసింహరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.